After making disciples of all nations and baptizing them in the name of the Father, Son, and Holy Spirit, we have to then go on from there. Samasta jana no sishilga chesi ntarvata tandriya ke kumar neke upar shuddhat me baptism chesi ntarvata to teach them to do all that he had commanded and taught. aina ye ye sangatono agnya pincha do watanit ne gayko na valna prabhu chappero. So

By Christians than the second part. Because when we think of this phrase, all that I have commanded you, it covers a wide range of subjects, wide

టెన్ కార్పెంటర్స్ ఒకవేళ మంది వడ్రంగి పనిచేసే వాళ్ళని ఏర్పరచుకొని వాళ్ళు పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ పది మందిలో తొమ్మిది మంది కేవలం ఆ బల్లకి సంబంధించిన కాళ్ళు మనం చూసినట్లయితే బల్లకి ఆ కాళ్ళు అనేది ఎంతో ప్రాముఖ్యమైనవి ఆ కాళ్ళు లేకుండా బల్లలు చేయలేము So, at the end of a number of weeks, you have multitudes of legs there. And supposing there's just one man making the tabletops, we're going to have a tremendous disproportion of the number of legs to the number of tabletops, and very, very few.

ఆఫ్ వడ్స్ హ్యాపింగ్ ఇన్ ఆ లార్ఫ్ క్రిస్టన్ డమ్ టుడే ఈనాడు క్రైస్తవ్యంలో మనం చూసినట్లయితే ఈ విధంగానే జరుగుతూ ఉంది మనీ ఆర్ బియింగ్ కన్వర్డ్ ప్రీజ్ ద లోడ్ ఫర్ దె అనేక మంది మార్పు చెందుతున్నారు దాన్ని బట్టి దేవునికి వందనాలు మేనీ యా గోయింగ్ ఇంటూ అన్ రీచ్డ్ ఏరియాస్ విత్ దోస్పో అట్ గ్రేట్ సక్రిఫైస్ మనీ ఆ లేయింగ్ డౌన్ ద లైఫ్ సో రీచ్ ఇన్ ద గాస్పో అనేకమంది సువార్త వినని ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళు ఎంతో త్యాగపూరితంగా వెళ్ళి వాళ్ళ జీవితాలను పనంగా పెట్టి అక్కడ సువార్తను ప్రకటిస్తున్నారు వి రెస్పెక్ట్ దెమ్ అప్రిషియేట్ దెమ్ అండ్ ఐ బిలీవ్ దేర్ రివార్డ్ విల్ బి గ్రేట్ దే హావ్ ఫుల్ఫిల్ దేర్ కాలింగ్ వాళ్ళని మనం అభినందిస్తున్నాం గౌరవిస్తున్నాం వాళ్ళకు వచ్చే బహుమానం కూడా ఎంతో గొప్పదని మనం చెప్తున్నాం వాళ్ళ పిలుపును వాళ్ళు నెరవేరుస్తున్నారు బట్ దేర్ ఆర్ అదర్ పార్ట్స్ ఆఫ్ ద బాడీ దట్ నీడ్ టు క్యారీ ఆన్ ఫ్రమ్ దేర్ కానీ అక్కడ నుండి శరీరంలో ఉన్న ఇతర అవయవములు ఆ పనిని తీసుకోవాలి

Those two masters are not God and Satan. Now, I know that Satan is the the master of many people but that's not the one Jesus was referring to. ఏ దాసుడును కూడా ఇద్దరు ఇద్దరు సేవించలేడు ఆ ఆ యజమానులు దేవుడు కాదు అనేక మంది జీవితాల్లో ఉంటాడు విషయం నాకు తెలుసు కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రవారు చెప్తుంది సైతాన్ గురించి కాదు to do that. క్రిస్టియన్ డస్ నాట్ ఎందుకంటే ఏ క్రైస్తవుడు కూడా కూడా దేవుడు యజమానుడు యజమానుడు సైతాను అని ఇద్దరిని సేవించడు అలా ప్రయత్నం చేయడు బట్ హియర్ మాస్టర్స్ మెన్షన్ ఇన్ ఆర్ గాడ్ అండ్ మీన్స్ మనీ ఇక్కడ చూసినట్లయితే ఇద్దరు యజమానులు ఎవరంటే దేవుడు సిరి ఇక్కడ సిరి అంటే డబ్బు మెటీరియల్ మెటీరియల్ వెల్త్ పొజెషన్స్ భౌతిక సంబంధమైన వస్తువులు భౌతిక సంబంధమైన ఆస్తులు రియల్ ఎస్టేట్ స్టాక్స్ అండ్ షేర్స్ రియల్ ఎస్టేట్ స్టాక్స్ అండ్ షేర్స్ హౌసెస్ ల్యాండ్స్ కార్స్ ఎక్సెట్రా ఇల్లు స్థలాలు కార్లు మొదలైనవన్నీ and he said you cannot serve both of these iddar yajmanalnu sevinchalevu but there are many christians who feel that they can serve god and material wealth and aneka mandi kristavulu em anukuntaru ante vallu devunni sevinchochu bhautika sambandhamaina vatini kuda but jesus said you have to have a radical attitude

ారు